ఇవాళ కృష్ణా జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. గంగూరు, ఈడ్పుగల్లలో పర్యటించనున్నారు. ధాన్యం సేకరణపై దృష్టి సారించిన ఆయన రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని పరిశీలించనున్నారు. అలాగే ఈడ్పుగల్లో రెవెన్యూ సదస్సులో పాల్గొంటారు సీఎం చంద్రబాబు. ఇక సీఎం పర్యటన నేపథ్యంలో పోలీసులు భద్రతా చర్యలపై ఫోకస్ పెట్టారు. ఇవాళ కృష్ణా జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. గంగూరు, ఈడ్పుగల్లలో పర్యటించనున్నారు. ధాన్యం సేకరణపై దృష్టి సారించిన ఆయన రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని పరిశీలించనున్నారు. అలాగే ఈడ్పుగల్లో రెవెన్యూ సదస్సులో పాల్గొంటారు సీఎం చంద్రబాబు. ఇక సీఎం పర్యటన నేపథ్యంలో పోలీసులు భద్రతా చర్యలపై ఫోకస్ పెట్టారు.